ఈ రోజు మన వీడియో ఏంటంటే సమ్మర్ టైంలో మేము ఊరెళ్ళేటప్పుడు ఎలా ఎంజాయ్ చేసామో, అలానే కుటుంబం పెద్దదైనప్పుడు వంటలు చేసుకుని ఉంటే సరిపోతుంది, ఎలా ఎంజాయ్ చేస్తామని కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా. మరి మాది కూడా పెద్ద కుటుంబమే, పిల్లలతో కలిసి మేమైతే 9 మెంబర్స్ అయినా సరే వంటలు త్వర త్వరగా చేస్తూ ఎలా ఎంజాయ్ చేస్తామో ఫుల్ వీడియో అయితే మీకు చూపించబోతున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ వీడియో అయితే చూసేయండి. ఉదయాన్నే లేచిన వెంటనే మా అత్తయ్య గారు అయితే పొయ్యాలకి ఇలా ముగ్గు అయితే పెడతారు. ముగ్గు పెట్టందే పొయ్యి అయితే వెలిగించరు, మీకు చూస్తుంటేనే అర్థమై ఉంటుంది. అలానే పూజ విషయంలో కూడా మా అత్తయ్య గారు అయితే ఉదయం 6 గంటలకే దీపారాధన అయితే చేసేస్తారు. ఇక్కడ మా ఊర్లో అయితే పువ్వులు అయితే కొనుక్కోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రతి ఒక్క ఇంటి దగ్గర కూడా బోల్డెన్ పువ్వులు అయితే ఉంటాయి. ఏ పూజలైనా వ్రతాలైనా చేసినా సరే పువ్వులు అయితే అస్సలు కొనవసరం లేదు. ఇప్పుడు మీకు మేము పూజ చేసుకునే రూమ్ అయితే చూపిస్తాను. ఇదంతా కూడా మా పూజ మందిరము. నిజం చెప్పాలంటే మా అత్తయ్య ఓపిక అయితే మెచ్చుకోవాలి, ఎందుకంటే చెట్టుకి ఎన్ని పువ్వులు ఉన్నాయో అన్ని పువ్వులు కూడా కోసేసి ఇక్కడ ఎన్ని ఫొటోస్ ఉన్నాయో అన్ని ఫొటోస్ కి పువ్వులు అయితే పెడతారు. ఇక్కడ ఉన్న దేవుడి ఫోటోలన్నీ కూడా పువ్వులతో అయితే నిండిపోవలసిందే. చాలా ఫొటోస్ ఉన్నాయి దేవుడి ఫొటోస్ అయితే. దేవుడి గుడి క్లీన్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా చాలా నీట్ గా ఉంచుకుంటారు. ఇక్కడ మా అత్తయ్య గారు అయితే పూజ ఇంకా మిగిలిన పనులన్నీ కూడా చూసుకుంటారు. అలానే నేను ఇంకా మా స్వాతి అయితే ఉదయాన్నే అందరికీ టీ చేసి ఇచ్చేస్తాము. దాంతోపాటు ఉదయాన్నే టిఫిన్ కూడా మేమే ప్రిపేర్ చేసేస్తాము. ఇక్కడ ఏంటంటే ఒక్కరి మీదే పని కాకుండా ఇద్దరం షేర్ చేసుకుంటాము. నేను ఇక్కడ ఇడ్లీ పెడితే మా స్వాతి అయితే అక్కడ చట్నీ చేస్తుంది. ఈ విధంగా ఇద్దరం షేర్ చేసుకొని త్వరగా టిఫిన్ కార్యక్రమం అయితే క్లోజ్ చేసేస్తాము. అలానే మధ్యాహ్నం వంట కూడా త్వరగా చేయవలసి వస్తుంది, ఎందుకంటే ఈ ఎండకు భయపడి 10 తర్వాత కిచెన్ రూమ్ లోకి అయితే వెళ్ళలేకపోతున్నాము, చాలా వేడిగా ఉంటుంది. అందుకనే మేము 10 లోపే వంట అయితే క్లోజ్ చేసేస్తున్నాము. మేము ఇక్కడ అయితే కట్టెల పొయ్యిని అయితే యూజ్ చేసుకుంటున్నాము, ఎందుకంటే బయట కొంచెం చల్లగా ఉంటుందనేసి కట్టెల పొయ్యి పైన త్వరగా వంట అయిపోతుందని కట్టెల పొయ్యిని అయితే యూజ్ చేసుకున్నాము. ఇక్కడ మాకు రైస్ అయితే అయిపోయింది. అలానే కర్రీని కూడా ప్రిపేర్ చేస్తున్నాము. మనం వంట చేసేటప్పుడు ఎప్పుడైనా సరే కూరగాయలన్నీ కట్ చేసి ఇస్తూ ఉంటే మనకు త్వరగా వంట అయిపోతుంది. ఇక్కడ మా స్వాతి అయితే కూరగాయలన్నీ కట్ చేసి ఇస్తూ ఉంటే నేను ఇక్కడైతే వంట చేసేస్తున్నాను. మేమైతే మొదట్లో కట్టెల పొయ్యి పైన వండడానికి చాలా భయపడ్డాము, ఎలా ఉంటుందో, వేరే స్మెల్ వస్తుందేమో అనేసి చాలా భయపడ్డాము. కానీ ఒక్కసారి కట్టెల పొయ్యి పైన వండిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ స్టవ్ పైన వండబుద్ధి కాదు, ఎందుకంటే కట్టెల పొయ్యి పైన చాలా త్వరగా వంట అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మేమైతే మా ఊరు వచ్చేటప్పుడు ఎప్పుడూ కూడా కట్టెల పొయ్యి పైన వంట చేయడానికి ట్రై చేస్తాము. ఇక్కడ నాకైతే కర్రీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ పప్పుచారు అయితే పెడుతున్నాను. మరి ఈ విధంగా ఒకరికొకరు మేము పనులు షేర్ చేసుకుంటూ వంటనైతే క్లోజ్ చేసేసాము. నెక్స్ట్ మేము ఎలా ఎంజాయ్ చేసామంటే మా స్వాతి వాళ్ళు వచ్చేటప్పుడు జోలో చిప్ని తీసుకొచ్చారు. ఇక్కడ బాక్స్ చూడగానే చాలా పెద్దగా ఉంది.
అలానే ఇందులో ఉండే ఐటెం కూడా చాలా పెద్దగా ఉంటుందేమో అనుకున్నా, కాకపోతే ఇది చూడగానే చాలా చిన్నగా సమోసా షేప్లో ఉంది. నేనైతే ఎప్పుడు జోలో చిప్ని అయితే తినలేదు, కాకపోతే ఇది ఒక్కటైతే మాత్రం ఎవరూ తినలేరంట, అందుకని చిన్న చిన్న ముక్కలుగా అయితే షేర్ చేశారు. మరి ఈ ముక్కల్ని అయితే మా వాళ్ళకైతే ఇవ్వడం జరిగింది. ఎవరైతే దాన్ని తినేసి కారం అనకుండా ఉంటారో అనేసి చూసాము, కాకపోతే తినేటప్పుడు ఏమీ అనిపించలేదంట. తిని ఒక 2 సెకండ్స్ తర్వాత మాత్రం చాలా ఘాటుగా కారంగా ఉందనేసి అన్నారు. ఇంకా వెంట వెంటనే కూల్ వాటర్ ఇంకా చక్కెర డబ్బానైతే తీసుకొచ్చాము. వెంటనే వాటర్ తాగేసి చక్కెరని అయితే నోట్లో వేసుకున్నారు. అది చూడడానికి చాలా చిన్న ముక్క కానీ ఘాటు మాత్రం చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు వీళ్ళదైతే అయిపోయింది. ఇప్పుడు మాకేం చేశారంటే మా అత్తయ్యకి, నాకు, మా స్వాతికి, మా ముగ్గురికి అయితే ఇచ్చారు తినమని. తినడానికి అయితే చాలా భయం వేసింది, కాకపోతే తిన్నంత వరకు అస్సలు ఊరుకోలేదు. మేమేం చేయలేమంటూ లాస్ట్కి అయితే తినవలసి వచ్చింది. తినేటప్పుడు మాత్రం నిజంగా ఏమీ అనిపించలేదు. అది నమిలి మింగిన తర్వాత మాత్రం నోరంతా కూడా మండిపోయింది. నిజంగా చెప్పాలంటే అసలు అంత చిన్న ముక్క ఇంత ఘాటు ఉంటుందా అనుకున్నాము, కానీ తర్వాత మాత్రం ఒక 2 అవర్స్ వరకు మంట అయితే వదలలేదు. అది మనం తినేటప్పుడు నెక్స్ట్ అయితే చేతులను అయితే నీట్గా వాష్ చేసుకోవాలి, లేదంటే అది ఫేస్కి రాసుకున్నామంటే ఆ మంట కూడా ఒక 2 అవర్స్ వరకు వదలడం లేదు, చాలా మండిపోతుంది. మరి ఈ విధంగా మేమైతే ఈ రోజు ఎంజాయ్ చేసాము. ఇక్కడ మా అత్తయ్య గారు అయితే మినపప్పును ప్రిపేర్ చేస్తున్నారు. ఎందుకంటే మేము ఊరు వెళ్ళేటప్పుడు మేము మినపప్పును తీసుకెళ్తాం కదా, అందుకనే మా కోసం అయితే ఈ మినపప్పును అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఈ మినుములు అయితే మా పొలంలో పండిన మినుములు ఇవి, నాటు మినుములు ఇవి. వీటిని నీట్గా వాష్ చేసిన తర్వాత ఎండలో ఆరపెట్టి ఇలా తిరగలతో పప్పునైతే ప్రిపేర్ చేస్తారు. మరి ఈ విధంగా సమ్మర్ టైంలో మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.